తీసుకొచ్చేసాం. మైసూర్ క్రేప్ లో ఇది వచ్చేసి ప్రీమియం ఐటమ్ అనమాట. శారీ మొత్తం మనకి ప్లెయిన్ వచ్చేసి అండ్ బార్డర్ చూడండి, మనకి టోటల్ మనకి జెరీ బార్డర్ వస్తుంది టూ సైడ్ మనకి చూడొచ్చు. అండ్ ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు ప్రీమియం మైసూర్ క్రేప్ అంటే. అండ్ ఇది వచ్చేసి కొంగు, ఆల్ ఓవర్ మనకి బార్డర్ లో మనకి టోటల్ ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. అండ్ కొంగు కూడా చూడండి, మొత్తం మనకి కొంగు టోటల్ ట్రెండింగ్ కొంగు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తాయి ఇందులో. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా టోటల్ మనకి జెరీ లైన్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్, గోల్డ్ సిల్వర్ చూడండి టోటల్. అండ్ మైసూర్ సిల్క్ అంటే ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది అండ్ కస్టమర్స్ చాలా డిమాండ్ చేస్తున్నారు. అందులో ఇంకో కొత్త డిజైన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి కొంగు చూడండి, కొంగు కూడా చాలా గ్రాండ్ అవుతుంది రిచ్ లుక్ లో. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా రన్నింగ్, చాలా బ్యూటిఫుల్ కలర్ చార్ట్.
సేమ్ ఉంటుంది.
అండ్ ఇది కూడా రీజనబుల్ ప్రైస్ అయితే తీసుకొచ్చాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓవర్ మనకి షిబోరి ప్రింట్, షిబోరి ప్రింట్ పైన వచ్చి శారీ చూడండి, శారీ చూడండి మనకి ఓపెన్ చేసిన తర్వాత ఇందులో డిజైన్ చాలా బ్యూటిఫుల్ ఉంటది చూడొచ్చు. ఇప్పుడు మహేశ్వరి సిల్క్స్ అంటే జస్ట్ పేరు మీద నడుస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి టోటల్ చూడండి జింకల్, మనకి ఇందులో మనకి పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, జింకల్ డిజైన్ లో చాలా మీనాకారి ప్రింట్ లో చూడొచ్చు. మీనాకారి ప్రింట్ లో బ్యూటిఫుల్ అవుతుంది. అండ్ కింద మనకి మీడియం జెరీ బార్డర్ వచ్చేసి అండ్ టోటల్ ఆల్ ఓవర్ చూడండి మనకి కలంకారీ స్టైల్ ఆఫ్ ప్రింట్స్ అయితే వచ్చేసాయి ఇందులో. అండ్ చూడొచ్చు పళ్ళు కూడా చాలా బాగుంది కలంకారీ ప్రింట్ పైన. ఈ రోజు వీడియోలో కూడా ఇంకా కొన్ని చాలా ట్రెండింగ్ ఐటమ్స్ అండ్ లాస్ట్ మీరు ప్రీవియస్ వీడియోస్ లో చూడొచ్చు, అందులో మనకి single single colour matching items లో అండ్ ఈ రోజు వీడియోలో దాంట్లో కలర్ మ్యాచింగ్స్ కూడా తీసుకొచ్చేసాం. ఇది కూడా చూడండి. అండ్ లాస్ట్ టైం మనము బ్లాక్ కలర్ స్పెషల్ ఐటమ్ అయితే చూపించేసాం మార్ష్ మెల్లోలో చూడొచ్చు. మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ పైన మనకి జరీ బార్డర్ వచ్చేసి అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి కలర్ చార్ట్ లో వచ్చింది అనమాట. ఇది ఇది కూడా ట్రెండింగ్ శారీ చూడొచ్చు. మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి లెహరియా, టోటల్ మల్టీ లెహరియా స్టైల్లో వచ్చేసి బ్యూటిఫుల్ శారీ, ట్రెండింగ్ శారీ అనమాట. ఇవి టోటల్ ట్రెండింగ్ శారీస్. అండ్ ఈసారి కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చేసాం, అవి కూడా ఆఫర్ ప్రైస్లో టోటల్ మనకి తక్కువ బడ్జెట్లో. అండ్ ఇది చూడు కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి అండ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అండ్ కలర్స్ చూడండి, ఇందులో మనకి ఫోర్ కలర్స్ వచ్చాయి, ఫోర్ డిఫరెంట్ కలర్స్, టోటల్ మనకి ట్రెండింగ్ కలర్ చార్ట్ అనమాట. అండ్ మార్ష్ మెల్లోలో చాలా బ్యూటిఫుల్ పేరు మీద నడుస్తున్నవి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only and చూడొచ్చు, ఇది కూడా మనకు ఓన్లీ ఫోర్ సెవెంటీ ఫైవ్, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకే బ్యూటిఫుల్ మార్ష్ మెల్లోలో ట్రెండింగ్ శారీస్ తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొచ్చేసాం.
Four seventy five
ఇది కూడా ఇంకొక వైరల్ డిజైన్ అయితే తీసుకొచ్చేస్తాం. టోటల్ మనకి మీనాకారి ప్రింట్లో చూడొచ్చు, మీనాకారి ప్రింట్లో బ్యూటిఫుల్ అవుతుంది. అండ్ కింద మనకి మీడియం జెరీ బార్డర్ వచ్చేసి అండ్ టోటల్ ఆల్ ఓవర్ చూడండి మనకి కలంకారీ స్టైల్ ఆఫ్ ప్రింట్స్ అయితే వచ్చేసాయి ఇందులో. అండ్ చూడొచ్చు పళ్ళు కూడా చాలా బాగుంది కలంకారీ ప్రింట్ పైన. అండ్ కొంగు కూడా చూడండి, కొంగు కూడా మనకి ఇలా ఇది బ్లౌజ్ వచ్చేసి సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్రింట్ వచ్చేసి అండ్ హ్యాండ్స్కి border.
ఇది బ్లౌజ్.
And all over sari చూడండి మీనాకారి ప్రింట్ వచ్చేసి పైన మీనాకారి ప్రింట్ ఉంటుంది. అండ్ కింద మనకి కలంకారీ బార్డర్ వచ్చేసి డబుల్ బార్డర్ స్టైల్లో అనమాట. ఇది కింద మనకి జెరీ బార్డర్, కలంకారీ బార్డర్ వచ్చేసి బ్యూటిఫుల్గా. అండ్ కలర్స్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. అండ్ చూడొచ్చు మనకి బార్డర్స్ బ్లౌజ్ కలర్స్ చేంజ్ అవుతాయి. అండ్ మిడిల్ పోర్షన్ మొత్తం మనకి సేమ్ అయితే ఉంటుంది.
అండ్ టోటల్ ట్రెండింగ్ శారీస్ ఇవి. ఇవి కూడా మనకి ఆఫర్ ప్రైజ్లు అయితే ఇచ్చేస్తున్నాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు only And చూడొచ్చు, కేవలం ఫోర్ ఎయిటీ, నాలుగు వందల ఎనభై రూపాయలకి బ్యూటిఫుల్ శారీస్ అయితే ప్రతిదీ సెట్ వైజ్ పర్చేజ్ చేయాలి.
Four eighty.
ఇది కూడా ఇప్పుడు మనకి మహేశ్వరి సిల్క్ లో మనకి శారీస్ వచ్చేసి అండ్ ఆల్ ఓవర్ మనకి షిబోరి ప్రింట్, షిబోరి ప్రింట్ పైన వచ్చి శారీ చూడండి. శారీ చూడండి, మనకి ఓపెన్ చేసిన తర్వాత ఇందులో డిజైన్ చాలా బ్యూటిఫుల్ ఉంటుంది చూడొచ్చు. ఇప్పుడు మహేశ్వరి సిల్క్స్ అంటే జస్ట్ పేరు మీద నడుస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి టోటల్ చూడండి జింకల్, మనకి ఇందులో మనకి పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. జింకల్ డిజైన్ లో చాలా బ్యూటిఫుల్ గా అవుతుంది కొంగు పార్ట్ మొత్తం. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, జాకెట్ కూడా చూడండి చాలా బాగుంది. అండ్ కింద వచ్చేసి మనకి చూడొచ్చు బార్డర్ చాలా బాగుంది, small border, two side equal border అనమాట. అండ్ ఆల్ ఓవర్ మనకి షిబోరి ప్రింట్ పైన అండ్ జింకల్ అంటే చాలా ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్స్ అన్ని ఇవి మొత్తం. అండ్ కలర్ చార్ట్ కూడా చూడండి, different colour chart, total new colour chart అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఇందులో మనకి ఇంకొక డిజైన్, ఇంకొక డిజైన్ కూడా ఉంది చూడండి. డిజైన్ కావాలంటే ఇంకొక డిజైన్ కూడా ఉంది అని చూడొచ్చు. అండ్ అందులో వచ్చేసి మనకి జింకల్ డిజైన్ ఉంటే, అండ్ ఇందులో వచ్చేసి మనకి చూడొచ్చు మొత్తం హంసలు అంటారు కదా చూడండి, హంసల్ డిజైన్ లో చాలా బ్యూటిఫుల్ అవుతుంది చూడొచ్చు. టోటల్ మనకి అదే మహేశ్వరి సిల్క్, అదే షిబోరి ప్రింట్ పైన టోటల్ డిజైన్స్ కొత్త కొత్త అన్నమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, తక్కువ బడ్జెట్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు only And చూడొచ్చు కేవలం సెవెన్ థర్టీ ఫైవ్, ఏడు వందల ముప్పై ఐదు రూపాయలకి చూడండి.
Seven thirty five.
అండ్ వీడియో కోసం జస్ట్ టూ డిజైన్స్ మాత్రమే చూపించేస్తాను. మీరు స్టోర్ విజిట్ అవ్వండి, లేదంటే వీడియో కాల్ చేయండి, ఇంకా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి కస్టమర్ల కోసం చాలా ట్రెండింగ్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాం చూడొచ్చు, Mysore crepe. And Mysore crepe పైన కింద మనకి గ్యాప్ బార్డర్, ట్రెండింగ్ బార్డర్ అనమాట. గ్యాప్ బార్డర్ వచ్చేసి అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి, మనకి టూ సైడ్ మనకి గ్యాప్ బార్డర్స్ వస్తాయి. అండ్ మైసూర్ సిల్క్ అంటే ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది అండ్ కస్టమర్స్ చాలా డిమాండ్ చేస్తున్నారు. అందులో ఇంకో కొత్త డిజైన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి కొంగు చూడండి, కొంగు కూడా చాలా గ్రాండ్ అవుతుంది రిచ్ లుక్ లో. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా రన్నింగ్ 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 వస్తుంది మనకి బ్లౌజ్ ఇందులో.
Same ఉంటుంది.
అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ కింద పైన టూ సైడ్ మనకి గ్యాప్ బార్డర్ లో బ్యూటిఫుల్ శారీస్ అని చూడొచ్చు. టోటల్ మనకి జరీ బుట్టీస్ లో. అండ్ కలర్స్ కూడా చూడండి, టోటల్ మనకి డార్క్ కలర్ చార్ట్ లో టోటల్ ట్రెండింగ్ కలర్ చార్ట్ అనమాట. టోటల్ ట్రెండింగ్ కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ చూడండి చాలా బ్యూటిఫుల్ కలర్ చార్ట్. అండ్ ఇది కూడా రీజనబుల్ ప్రైస్ అయితే తీసుకొచ్చేసాం. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ, ఏడు వందల యాభై రూపాయలకి బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయి.
సెవెన్ ఫిఫ్టీ.
అండ్ ప్రతిదీ సెట్ వైస్ పర్చేజ్ చేయండి. ఇది కూడా చూడండి మైసూర్ క్రేప్ లో ఇంకొక డిజైన్, చాలా డిజైన్స్ ఉన్నాయి. అందులో మనకి సెలెక్ట్ డిజైన్స్ మాత్రమే చూపించేస్తున్నాం. అండ్ ఇది కూడా చూడండి, ఆల్ ఓవర్ మనకి బార్డర్ లో మనకి టోటల్ ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. అండ్ కొంగు కూడా చూడండి, మొత్తం మనకి కొంగు టోటల్ ట్రెండింగ్ కొంగు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తాయి ఇందులో.
అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా టోటల్ మనకి జెరీ లైన్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్, గోల్డ్ సిల్వర్ చూడండి టోటల్ మనకి. అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ అయితే ఉన్నాయి. అండ్ ప్రతిదీ ఇట్లా సెట్ వైజ్ ఉంటుంది. ఇది కూడా ఎయిట్ పీస్ కలర్ చార్ట్ అండి. ఎయిట్ పీస్ కంపల్సరీ పర్చేజ్ చేయండి. అండ్ రీసేలర్స్ చెప్తున్నాం కదా, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో చాలా మంచి చీరలు. ఇప్పుడు మైసూర్ సిల్క్ అంటే చాలా అంటే చాలా డిమాండ్ నడుస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు only And చూడొచ్చు, కేవలం ఎనిమిది వందల ఐదు రూపాయలకి చాలా బ్యూటిఫుల్ శారీస్ దొరుకుతున్నాయి.
Eight nought five.
అండ్ మైసూర్ సిల్క్, మైసూర్ క్రేప్లో మనకి చాలా అంటే చాలా చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి, లేదంటే షాప్కు విజిట్ అవ్వండి. అండ్ ఇది కూడా చూడండి, ఇంకొకటి మనకి ప్రీమియం ఐటమ్ అయితే తీసుకొచ్చేసాం మైసూర్ క్రేప్లో. ఇది వచ్చేసి ప్రీమియం ఐటమ్ అనమాట. శారీ మొత్తం మనకి ప్లెయిన్ వచ్చేసి అండ్ బార్డర్ చూడండి, మనకి టోటల్ మనకి జెరీ బార్డర్ వస్తుంది టూ సైడ్ మనకి చూడొచ్చు. అండ్ ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు ప్రీమియం మైసూర్ క్రేప్ అంటే. అండ్ ఇది వచ్చేసి కొంగు, ఇందులో కొంగులో టోటల్ మనకి సిల్వర్ జరీలో చాలా బ్యూటిఫుల్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ లో కూడా మనకి టోటల్ సిల్వర్ జరీలో చాలా beautiful sari. And all over sari మొత్తం చూడొచ్చు, ప్లెయిన్ వచ్చేసి టూ సైడ్ మనకి జరీ బార్డర్ లో బ్యూటిఫుల్ కాన్సెప్ట్. అండ్ కలర్స్ చూడండి, టోటల్ మనకి సిబైసి కలర్ చార్ట్ ఉంటుంది కదా, అలాంటి కలర్ చార్ట్ లో ప్లెయిన్ శారీ వచ్చేసి total zari border, premium premium Mysore crepe అన్నమాట. ఇవి చాలా బాగున్నాయి. టోటల్ మనకి ఇట్లా సెట్ ఉంటుంది. టోటల్ ఎయిట్ కలర్స్ చూడండి, eight running colours, trending colours, ఒక్కటి కూడా మీ దగ్గర స్టాప్ అవ్వవు, అంత ఫాస్ట్ గా రీసేల్ అవుతాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ చూడొచ్చు, కేవలం ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ సిక్స్టీ, పన్నెండు వందల అరవై రూపాయలకి ప్రీమియం మైసూర్ క్రేప్ శారీస్ అయితే దొరుకుతున్నాయి.
Twelve sixty.
ప్రతిదీ సెట్ వైజ్ పర్చేజ్ చేయండి.